Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ గారు, మీరేం కంగారు పడకండి. బ్రాండ్ నేమ్ అలాగే ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి అదంతా కూడా నేను నోట్ చేసుకున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా కనకం అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు, మీరు ఇక ఏ విషయం గురించి ఆలోచించకండి, అంతా నేను చూసుకుంటాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మీదట మార్కెట్లో మన బిజినెస్ ఒక రేంజ్లో ఉండబోతుంది. ఇప్పటి వరకు చాలామంది చాలా రకాల దుస్తుల్నే చూసుంటారు, కానీ మనం చేనేత దుస్తుల్ని మార్కెట్లోకి తీసుకురాబోతున్నాము. చేనేత వస్త్రాలు నేసే చేనేత కార్మికులు ఎంతలా కష్టపడుతున్నారో మార్కెట్లో చేనేత వస్త్రాలు కొంటున్న ప్రతి ఒక్కరికి తెలియాలి విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సూపర్ కనకం, నువ్వు ఇటు మార్కెట్లో చేనేత వస్త్రాలు అందరికీ పరిచయం చేయటమే కాకుండా చేనేత కార్మికుల కష్టం శ్రమ అందరికీ తెలియజేయాలనుకుంటున్నావు. కనకం, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కనకం, బ్రాండ్ నేము, ప్రజెంటేషన్ అన్నీ కూడా నువ్వే చూసుకున్నావు. ఈ చేనేత వస్త్రాలను మోడలింగ్ చేయడం కోసం మనం ఒక మోడల్ని తీసుకోవాలి కదా, ఆ ఒక్క విషయం నాకు వదిలిపెట్టరాదు అని విహారీ అంటాడు. తప్పకుండా విహారీ గారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను మోడల్గా పెట్టుకుందాం, మన బిజినెస్ కూడా బాగా రన్ అవుతుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే కనకం, నాకు తెలిసిన మంచి ట్రెడిషనల్ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కనుక ఈ బిజినెస్కు మోడలింగ్ చేసిందే అనుకో, మన బిజినెస్ మార్కెట్లో ఒక రేంజ్లో ఉంటుంది అని విహారీ చెప్తూ ఉంటే, సరే విహారీ గారు, రేపు షూట్ ఉంటుంది కదా, ఆ సమయానికల్లా ఆ అమ్మాయిని రమ్మని చెప్పండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కనకం, ఉదయం నుంచి ప్రజెంటేషన్ ఐడియాస్ కోసం, లోగో కోసం నా తల బాదుకున్నాను, అయినా కూడా ఒక్క ఐడియా రాలేదు. But you nail it, amazing presentation, amazing logo, thank you, thank you so much అని విహారీ లక్ష్మికి thanks చెప్పడం కోసం లక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటే విహారీ కాగితం మీద కాలు వేసి జారి పడబోతూ ఉంటే లక్ష్మి విహారీని గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యమున విహారీ విహారీ అని చెప్పి విహారీని పిలుచుకుంటూ విహారీ రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక విహారీ మాత్రం లక్ష్మి కళ్ళలోకి చూస్తూ యమున పిలుస్తున్న పిలుపులను కూడా వినిపించుకోడు. ఇక యమున విహారీ రూమ్ దగ్గరకు వస్తుంది. అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ గట్టిగా పట్టుకుని ఉంటారు. అది చూసి యమున విహారీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా అలర్ట్ అవుతారు. ఏంటి నాన్న ఇది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది.
అమ్మా, నేను కాలుజారి కింద పడిపోబోతూ ఉంటే లక్ష్మి నన్ను గట్టిగా పట్టుకుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునా లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా కొడుకుని నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నావు లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర వచ్చి, ఇక పొగడతల వర్షం మొదలు పెట్టావా అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ కింద పడిపోబోతుంటే లక్ష్మి కాపాడిందమ్మా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నిన్ను మా బావ రూమ్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అది కాదు సహస్ర, న్యూ బిజినెస్కి సంబంధించి లోగో ప్రజెంటేషన్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం వచ్చింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ లక్ష్మిని నీకు ఎంత దూరం చేయాలనుకుంటే నువ్వేమో లక్ష్మిని అంత దగ్గర చేసుకుంటున్నావు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే బావా, నేను నీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే తీర్థయాత్రలో ఉన్న తాతయ్య అమ్మమ్మ రేపు ఇంటికి వస్తున్నారంట, ఆ విషయం చెప్దామనే వచ్చాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అవునా సహస్ర, తాతయ్య నానమ్మ వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, కిందికి వచ్చేయండి, టిఫిన్ చేద్దురు అని చెప్పి యమున అంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి నువ్వు నాతో రా అని యమున లక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ పండు పండు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి విహారీ బాబు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. హాల్లో ఉన్న సోఫాలు అన్నీ పక్కకు జరుపు పండు అని విహారీ అంటూ ఉంటాడు. ఎందుకు విహారీ బాబు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. అప్పుడే సహస్ర వచ్చి ఎందుకు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మన న్యూ బిజినెస్కి సంబంధించి మోడల్ ఇప్పుడు మన ఇంటికి వస్తుంది సహస్ర, మోడల్కి ఫోటోషూట్ మన ఇంట్లోనే జరుగుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునా బావా, మేం కూడా చూస్తాం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర అని విహారీ అంటాడు. మరోవైపు విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి బ్యూటీషియన్ వచ్చింది, నువ్వు ఏం మాట్లాడకుండా తను చెప్పిన కాస్ట్యూమ్ వేసుకో, తను చెప్పినట్టుగా రెడీ అవ్వు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు ఏంటి అని ప్రశ్నలు వేయొద్దని మోడలింగ్ విషయంలో నిన్న నేను నీకు చెప్పాను కదా, నేను చెప్పిన విధంగా నువ్వు వినాలి లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. మేడం వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి బ్యూటీషియన్ చెప్తుంది. ఇక లక్ష్మి కుర్చీలో కూర్చోగానే లక్ష్మి ఫేస్కి మేకప్ వేస్తూ ఉంటారు. అలాగే లక్ష్మి కోసం చేనేత వస్త్రాలను స్పెషల్గా విహారీ డిజైన్ చేపించి బ్యూటీషియన్కి ఇస్తాడు. మేడం ఈ కాస్ట్యూమ్స్ మీరు వేసుకోండి అని చెప్పి చెప్పడంతో లక్ష్మి బ్యూటీషియన్ ఇచ్చిన కాస్ట్యూమ్స్ను వేసుకుంటుంది. విహారీ గారు ఎందుకు నన్ను ఈ కాస్ట్యూమ్స్ వేసుకోమన్నారు, ఎందుకు నన్ను మేకప్ అవ్వమన్నారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బ్యూటీషియన్ లక్ష్మిని మోడల్ లాగా రెడీ చేస్తుంది. లక్ష్మి తన్ను తాను అద్దంలో చూసుకుని ఒక్కసారి షాక్ అవుతుంది.
నేనేంటి ఇలా ఉన్నాను, నన్ను ఇలా పద్మాక్షి అమ్మ, అంబికమ్మ, సహస్రమ్మ చూస్తే కోప్పడతారేమో అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ బ్యూటీషియన్ దగ్గరకు వచ్చి మోడల్ని రెడీ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఓ రెడీ సార్, ఇదిగోండి మీ మోడల్ అని చెప్పి బ్యూటీషియన్ చూపిస్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు, మన బిజినెస్ని నేను మోడలింగ్ చేయబోతున్నానా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నీలాంటి మంచి మనసు ఉన్నవాళ్ళు, అలాగే బిజినెస్పై అవగాహన ఉన్నవాళ్ళు ఈ మోడలింగ్ చేస్తే తప్పకుండా మన బిజినెస్ అనేది ఒక రేంజ్లో ఉంటుందని చెప్పాను కదా అని చెప్పి విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, ప్లీజ్ ఇంకెవరినైనా చూసుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నా మాట వినాలి కనకం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే సహస్ర వచ్చి, బావా మోడల్ అన్నావు, ఫోటోషూట్ అన్నావు, ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు కానీ మోడల్ ఎక్కడా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ లక్ష్మి అని చెప్పి పిలుస్తాడు. లక్ష్మి చేనేత వస్త్రాలు ధరించి బుట్టబొమ్మలా తయారయ్యి అలా సహస్ర ముందుకు వస్తుంది. సహస్ర లక్ష్మిని చూసి ఒక్కసారి షాకింగ్గా కోపంగా, ఏయ్ లక్ష్మి, నువ్వేంటే ఇలా రెడీ అయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర చెప్పేది పూర్తిగా వినవా, మన మోడల్ లక్ష్మినే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా, మోడల్ లక్ష్మినా? నీకు ఆ పని మనిషి లక్ష్మి తప్ప ఇంకెవరూ దొరకలేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, మైండ్ your language, లక్ష్మిని గౌరవించు. లక్ష్మి ఇప్పుడు పని మనిషి కాదు, మన ఆఫీస్లో మన మనిషి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా నువ్వు ఎన్ని చెప్పినా అది నా కంటికి పని మనిషిలానే కనిపిస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మిని మన మనిషిలా చూస్తే మన మనిషిలా ఉంటుంది, పని మనిషిలా చూస్తే పని మనిషిలానే ఉంటుంది సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? అసలు ఈ లక్ష్మిని మోడలా? అసలు నీకు కాస్తైనా బుర్ర పనిచేస్తుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బుర్ర నాకు పనిచేయటం కాదత్తా, త్వరలోనే మన బిజినెస్ డెవలప్ అవుతుంటే ఆ రోజు నేను చేసింది కరెక్ట్ అని మీరంతా చెప్తారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అక్క, ఇప్పుడు మనం ఏం చెప్పినా విహారీ వినడు, ఎందుకంటే ఆ లక్ష్మి మాయలో ఉండిపోయాడక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర కోపంగా రూమ్లోకి వెళ్తుంది. సహస్ర వెనకే అంబిక, పద్మాక్షి కూడా వెళ్తారు. అసలు ఈ లక్ష్మిని మనం ఏం చేయలేకపోతున్నామేంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆ లక్ష్మికి విహారీ అండ ఉన్నంతకాలం మనం ఏం చేయలేము సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మోడల్ని షూట్ చేయడం కోసం ఫోటోగ్రాఫర్స్ వస్తారు. లక్ష్మి అలా స్టిల్స్ ఇవ్వు, ఇలా స్టిల్స్ ఇవ్వు అని చెప్పి విహారీ దగ్గరుండి చూపిస్తూ ఉంటే పైన నుంచి సహస్ర, పద్మాక్షి, అంబిక కోపంగా విహారీ వైపు, లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. బావా దాన్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడమ్మా, ఆ లక్ష్మి కూడా బావను టచ్ చేయొద్దు అన్న మాట కూడా అనట్లేదు. నాకు ఇదంతా చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. అసలు బావ నేను తనకి కాబోయే భార్యనైనా ఏ రోజు కూడా నన్ను టచ్ చేయలేదు. అలాంటిది ఆ లక్ష్మిని టచ్ చేస్తున్నాడమ్మా, నేను తట్టుకోలేకపోతున్నాను అని సహస్ర అంటూ ఉంటుంది. రేపు మీ అమ్మమ్మ తాతయ్య వస్తున్నారు కదా సహస్ర తీర్థయాత్రల నుంచి, వాళ్ళు రాగానే నీకు విహారికి పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇలాంటి మాటలతో కాలం గడిపేస్తున్నావే కానీ అసలు ముహూర్తం పెట్టడము, నాకు బావకి పెళ్లి జరగటం ఏవి కూడా ముందుకు రావట్లేదమ్మా. ఆ గురువుగారు చూస్తే అలా అన్నారు, అసలు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని సహస్ర బాధపడుతూ ఉంటుంది. సహస్ర, నువ్వు బాధపడకు, ఆ లక్ష్మిని చంపేద్దాం, మనకు అడ్డు అనేది లేకుండా పోతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. చంపేద్దామా, ఏమంటున్నావు పిన్ని అని సహస్ర అంటూ ఉంటుంది. నీకు విహారికి మధ్యలో ఆ లక్ష్మి ఉండకూడదు, అంటే ఆ లక్ష్మి ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటో పిన్ని, మనం ఎన్ని ప్లాన్ చేసినా ఆ లక్ష్మి బ్రతికిపోతుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈసారి పక్కాగా ప్లాన్ చేద్దాం, ఆ లక్ష్మిని ఈ భూమి మీద ఉండకుండా చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏం చేద్దాం పిన్ని అని సహస్ర అడుగుతూ ఉంటుంది. దానికి ఏదో ఒక మాయ మాటలు చెప్పి మేడ మీదకి తీసుకురా, దాన్ని మేడ మీద నుంచి కిందకు తోసేద్దాం, ఎలాగూ దాని ప్రాణాలు పోతాయి కాబట్టి అది పైనుంచి ఎవరు తోశారు అన్న విషయాన్ని విహారికి చెప్పదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సూపర్ పిన్ని నీ ఐడియా అని సహస్ర అంటూ ఉంటుంది. అక్కడ షూట్ జరుగుతుంది కదా, షూట్ పూర్తవగానే లక్ష్మిని తీసుకొని పైకి రా సహస్ర అని అంబిక చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు లక్ష్మిని పైకి తీసుకొస్తున్నట్టు మూడో కంటికి తెలియకూడదు, గుర్తుంచుకో సహస్ర అని అంబిక చెప్తూ ఉంటే షోర్ పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని చేనేత వస్త్రాల్లో మోడలింగ్గా చూసి విహారీ సంతోషపడుతూ ఉంటాడు. తన ఫోన్లో కూడా లక్ష్మి ఫోటోలు దించుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.